భార్య రక్తం ఒక వరం. భార్యాభర్తల మధ్య జోక్. పవిత్ర: ఏంటండి ఈ మధ్య ఇంత రాక్షసంగా ప్రవర్తిస్తున్నారు? ఏమైంది మీకు? ప్రతాప్: మొన్న ఆ మధ్య రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు నీ రక్తం ఎక్కించారుగా, అందుకే ఇలా తయారయ్యా. అయ్యో పాపం ఇంటాయన. భార్యాభర్తల మధ్య జోక్. భర్త: ఏమైందే ఆ ముష్టివాడి మీద అలా అరుస్తున్నావు? భార్య: వాడు ఎంత మాటన్నాడో తెలుసా? భర్త: ఏమన్నాడు? భార్య: మీకు ఎలాగూ వంట చేయడం రాదు కాబట్టి ఎప్పుడైనా అయ్యగారు ఊరికి వెళ్తే చెప్పండమ్మా, క్యారేజీ తీసుకొస్తాను అని అంటున్నాడు. ఆషాఢం ఇల్లరికం అల్లుడు. భార్యాభర్తల మధ్య జోక్. సావిత్రి: ఆషాఢంలో కొత్త కోడళ్ళు పుట్టింటికి వెళ్తారు. మరి ఇల్లరికం వచ్చిన అల్లుడు ఎక్కడికి వెళ్తారో? సాధన: ఏముంది, మామగారినే ఈ నెల రోజులు ఏదైనా హోటల్లో సూట్ రూమ్ తీయమంటే సరి.